Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి గృహప్రవేశం వ్లాగ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మేము ఆల్రెడీ ఇంట్లోకి వచ్చాము, అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. అది అప్పుడు మేము గృహప్రవేశం చేసుకున్నాం కదా, దాని ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయో, ఎవరెవరు బంధువులు వచ్చారు అనేది మీరు ఫుల్గా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ గృహప్రవేశం షాపింగ్ చేసాము అండ్ ఏమేమి ప్రిపరేషన్స్ చేసాము గృహప్రవేశం ముందు రోజు ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అనేది ఫుల్గా చూసి వ్లాగ్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేనైతే ఇక్కడ ఊతప్పం వేసుకున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ బ్యాటర్తో మనం ఇలా దోశలా కూడా వేసుకోవచ్చు కదా, ఊతప్పం వేసుకున్నాను నేనైతే. సింపుల్గా చేసేసాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా పనులు ఉన్నాయి కాబట్టి సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఊతప్పం వేసి పిల్లలకి బాక్స్ కట్టి పంపించేసాను. ఇది వచ్చేసి కారం వేసి వేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చాలా ఎమ్మీగా ఉంటుంది కదా ఊతప్పం అనేది. ఏమీ లేదు ఫ్రెండ్స్, కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీరా యాడ్ చేసుకొని సింపుల్గా వేసేసుకోవచ్చు. మీరు దోశలాగే వేసుకోవచ్చు అంతే ఫ్రెండ్స్. లేదంటే మనకి దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
Yummy yummy breakfast friends, uttapam ready అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ ఊతప్పం రెసిపీ అనేది నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ చేసేసాక నెక్స్ట్ వచ్చేసి నేను ఏమేమి షాపింగ్ చేసాము అనేది నేను మీకు కొంచెం షాపింగ్ అనేది షేర్ చేస్తాను మీకు. ఇంకా మనకి చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి అసలు గృహప్రవేశం షాపింగ్ అండ్ చాలా ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఆ రోజు మేము మార్నింగ్ 5 o'clockకి మేము ఇంట్లోకి వెళ్ళాము ఫ్రెండ్స్, మంచి ముహూర్తం అని మీ అందరికీ తెలిసిన విషయమే అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మేము కొన్ని ముందు రోజు తెచ్చుకున్న సామాన్లన్నీ ఇది ఊరు నుంచి తెచ్చినవే ఫ్రెండ్స్. ఇవైతే టైల్స్ కొన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవైతే మనం బయట గుమ్మానికి ఉంటాయి కదా, టైల్స్లా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి వేయించాలనుకున్నాం కానీ బట్ మాకు ఇదైతే అవ్వలేదు ఫ్రెండ్స్. మేము టైం సరిపోలేదు మాకైతే. ఇంకా సడన్గా మంచి రోజు అని చెప్పేసరికి మేమైతే వచ్చేసాము గృహప్రవేశం ఇంట్లోకి. మొత్తం పని కూడా అయిపోయింది ఫ్రెండ్స్, కానీ కొన్ని పనులు అయితే మాకు ఆగిపోయాయి అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా లైట్స్ డెకరేషన్ కోసం అని, డెకరేషన్ పర్పస్ కోసం గుమ్మానికి లైట్స్ ఉంటాయి కదా, అవి కూడా మేము తెచ్చుకున్నాం. కానీ ఇవి మర్చిపోయాం ఫ్రెండ్స్, హడావుడిలో మేము పెట్టలేదు అసలు. ఇవైతే ఈ లైట్స్ కూడా లైట్స్ తెచ్చాం కానీ మనకి మినీ లైట్స్ నాకైతే గుర్తులేదు ఫ్రెండ్స్, ఇవైతే పెట్టలేదు అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, అవి వాటి ప్యాకింగ్ కవర్స్. రిటర్న్ గిఫ్ట్స్ ఏంటంటే మనం నార్మల్గా ఇస్తే ఏం బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా కవర్లో పెట్టిస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఫస్ట్ ముందుగా వెళ్ళగానే మనం ఏం చేస్తామంటే పాలు పొంగించుకుంటాము కదా గృహప్రవేశానికి. నాకైతే ఇక్కడ ఒక్క విషయానికి నవ్వొచ్చింది ఫ్రెండ్స్. మా వారు చూడండి, మనం పాలు పొంగించుకునే గిన్నె కొత్తది తీసుకురమ్మంటే ఎంత సైజులో తెచ్చారో చూడండి. అసలు ఈ దీంట్లో నేను పాలు పొంగించాలంట గృహప్రవేశంకి. ఈ ఒక్క విషయానికైతే నాకైతే చాలా నవ్వొచ్చింది ఫ్రెండ్స్. కానీ ఇది యూజ్ చేయలేదు నేను, ఇది కొత్తది తెచ్చారు కానీ ఇది యూజ్ చేయలేదు, ఎందుకంటే సైజ్ స్మాల్గా ఉంది కాబట్టి సైజ్ అనేది. నా దగ్గర ఇంకోటి కొత్త గిన్నెలు కొన్ని ఉన్నాయి కాబట్టి నేను దాంట్లోది పెద్ద గిన్నె తీసేసుకున్నాను. అది కూడా నేను మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే నేను ఇక్కడ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. లంచ్ వచ్చేసి సింపుల్ లంచ్ చేసేసాను ఫ్రెండ్స్. ఆ రోజైతే నేను ఎమ్మి ఎమ్మిగా ఉండే పప్పు చేశాను, దోసకాయ పప్పు చేశాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఆలు ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉడకబెట్టిన బాయిల్ చేసుకునే ఆలూని పప్పు వేస్తాం కదా, అది సింపుల్గా చేసేసి పిల్లలకైతే బాక్స్ ఇచ్చేసాను. మా లంచ్ అయితే ఇదే సింపుల్ లంచ్ చేసుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డే ఎలాగో మనకి నాన్ వెజ్ అవి స్పెషల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే ఎక్కువ ఏం రెసిపీస్ చేయలేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎందుకంటే చాలా పనులు ఉండడంతో అందరినీ బంధువుల్ని పిలుచుకోవడం, ఫోన్లు చేయడం, ఇంట్లో పనులు చూసుకోవడం, బయట షాపింగ్లు చేసుకోవడం, మేము ముందుగానే అన్నీ రాసి పెట్టుకొని కొంచెం చేసుకున్నాము ఫ్రెండ్స్. అంటే ఇంకా ఇలా చాలా పనులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డీమార్ట్ షాపింగ్ కూడా మా వారు వెళ్ళి చేశారు రిటర్న్ గిఫ్ట్స్ కోసం. రిటర్న్ గిఫ్ట్స్ ఏమేమి తీసుకురావాలో అనేది చాలా ఆలోచించాము ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఉన్నాయి కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్ చాలా కాస్ట్లో హైలో ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ అంత బడ్జెట్ అయితే లేదు కాబట్టి మనకి ఇంకా స్మాల్ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాము అంతే. ఇదైతే చూడండి కొంచెం షాపింగ్, డీమార్ట్ షాపింగ్ చూపిస్తున్నాను నేనైతే. మా వారు వెళ్ళారు ఫ్రెండ్స్, వెళ్ళి ఇవన్నీ గ్రాసరీ ఐటమ్స్ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ తీసుకొచ్చేసారు. అక్కడైతే మనకి కాస్ట్లో మనకి తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి కాబట్టి అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి రేపు మార్నింగ్ మేము కొబ్బరికాయలు అవన్నీ మనం పాయసం స్వీట్ చేసుకుంటాము కాబట్టి పొంగించిన పాలతో నేనైతే పాయసం చేసేసాను ఫ్రెండ్స్. గృహప్రవేశం రోజు మీరు ఏం స్వీట్ చేస్తారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాటి కోసం సరుకులు ఫ్రెండ్స్ అవన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి బాక్స్ కంటైనర్, బియ్యం వేసే కంటైనర్ ఫ్రెండ్స్, అదొకటి తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ప్లేట్స్ అందరికీ ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్. మేమైతే ఎక్కువ ఏం చేసుకోలేదు, ఆర్భాటంగా ఏమైతే చేసుకోలేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసేసుకున్నాము అంతే. ఎందుకంటే ఎక్కువని అందరినీ పిలిచి చేసుకునేంత ఓపిక లేదు అండ్ అంత ఇష్టము లేదు. అందుకనే ఫ్రెండ్స్ మేము 2 మంత్స్గా వర్క్ చేయించుకొని ఇంట్లోకి వెళ్ళి చాలా పనులు అయితే పెండింగ్ అయిపోయాయి మనకైతే. అంటే మంచి రోజు ఏ రోజు వస్తుందో అనేది చూసుకొని మొత్తం అన్నీ చూసుకొని మనకు చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. అందుకే చాలా సింపుల్గా చేసేసుకున్నాము మేమైతే. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం లంచ్కి పిలుస్తాము కాబట్టి పేపర్ ప్లేట్స్, బౌల్స్, గ్లాసెస్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. బౌల్స్ ఇవి స్వీట్ వేస్తాం కదా అవి బౌల్స్. ఫుడ్ కూడా మేము క్యాటరింగ్ ఇచ్చేసాము ఫ్రెండ్స్. నేనైతే చేయట్లేదు ఎందుకంటే పిల్లలతో అవ్వదు. ఫుడ్ అయితే క్యాటరింగ్ ఇచ్చేసాము మేము. ఒక 25 మెంబర్స్ని. ఏంటంటే మనం ఎవరిని పిలిచే కన్నా మనం ఒక కొంతమంది అనాథ పిల్లల్ని, మదర్సాల పిల్లల్ని మనం పిలిచి భోజనాలు వేసాము, వాళ్ళకి లంచ్ చేసాము ఫ్రెండ్స్. ఇవైతే ఇంట్లో ఈ సామాన్లు ఏమిటంటే నేను వేరేగా పెట్టుకున్నాను. ఇవైతే మనం ఇంట్లో వెళ్ళేటప్పుడు కావాల్సినవి, మార్నింగ్ నాకు గుర్తుండవు కాబట్టి ముందే వేసుకున్నాను. నిమ్మకాయలు, కొబ్బరికాయలు, అగరబత్తులు, ఉప్పు తీసుకెళ్తారు కదా, పసుపు, ఉప్పు, చందనం అవి ఫ్రెండ్స్. నాకు ఏది గుర్తుంటే అవి వేసుకుంటూ ఉన్నాను నేనైతే ఇక్కడ. చూడండి, ఇవైతే కొన్ని మళ్ళీ మార్నింగ్ గుర్తుండవు కాబట్టి నేను ముందే వేసి పెట్టుకున్నాను. ఇవైతే రేపు మార్నింగ్ అన్నీ తీసుకెళ్తాము ఫ్రెండ్స్. నేను అన్నీ ఒకవైపు పెట్టేశాను రెడీ చేసి. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి మా వాడు చూపిస్తాడు, నేను వద్దు అన్నా కూడా నేను చూపిస్తానమ్మా అని మొత్తం చూపిస్తున్నాడు చూడండి. ఇవైతే దగ్గర బంధువులకు ఫ్రెండ్స్ ఈ ప్లేట్స్ అయితే. ఇవైతే 8 ఉన్నాయి మనకి ప్లేట్స్ అయితే. ఇవి తక్కువ ఉన్నాయంటే దాంట్లో, అందుకే మా వారు 8 తీసుకొచ్చారు. కలర్ బాగున్నాయి కదా ఫ్రెండ్స్, మోడల్ కూడా బాగుంది. ఇది దగ్గర బంధువులకి ఈ ప్లేట్స్. అండ్ ఇవైతే నార్మల్ ఇరుగు పొరుగు ఉంటారు కదా వాళ్ళకైతే ఈ ప్లేట్స్ ఫ్రెండ్స్. ఇవి స్క్వేర్ షేప్లో ఉంది కదా ఆ ప్లేట్స్ అంతే ఫ్రెండ్స్. ఈ ప్లేట్స్ ఇవన్నీ ఒక్కొక్కటి కలర్ చూపిస్తాను, ఎంత బాగున్నాయంటే ప్లేట్స్. నాకు కరెక్ట్గా మేము తెచ్చినవి అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్, ఎవరికి తక్కువ కాకుండా అండ్ ఎక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోయాయి ఇవన్నీ అయితే. అండ్ ప్లేట్స్ అయితే ఇవి మోడల్కి ఒకటి, ఇది కూడా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ ప్లేట్స్. మేము ఆల్రెడీ రిటర్న్ గిఫ్ట్స్ చాలా చూసాం కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు అంత కాస్ట్ పెట్టేంత కూడా లేదు. నార్మల్ మీడియంగానే ఇవి ఇది ఇచ్చి మేము ప్లేట్ ఇచ్చి తాంబూలం అండ్ స్వీట్ పెట్టాము అంతే ఫ్రెండ్స్. ఇవి సింపుల్గా రిటర్న్ గిఫ్ట్స్ అనేది మనం ఇచ్చేసాము, అందరికీ ఇచ్చినట్టే అంతే ఫ్రెండ్స్. ఇంకా మా వాడు మొత్తం అన్నీ మళ్ళీ సర్దేస్తున్నాడు, తీస్తున్నాడు, చూస్తున్నాడు అన్నీ, ఇవేంటి మమ్మీ ఇవేంటి మమ్మీ అని ఇద్దరు హడావుడి హడావుడి చేశారు. నాకైతే చాలా పనిలో హెల్ప్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అయితే, నా పిల్లలైతే. అని చూడండి మళ్ళీ కింద వేశాడు, మళ్ళీ ఇలా తీ మమ్మీ వీడియో బాగుంటుంది అని నాకు సలహాలు ఇస్తారు వాళ్ళిద్దరైతే. చూడండి ఒక్కొక్క ప్లేట్ చూపించమని చెప్తున్నాడు అతనే. అసలు నాకు ఒక్కొక్క ప్లేట్ ఇలాంటి ప్లేట్స్ మోడల్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, కానీ నా దగ్గర అయితే ఇలాంటివి లేవు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా తెచ్చుకోవాలి ఈ ప్లేట్స్ అయితే, చాలా బాగున్నాయి. రీజనబుల్గా కదా మనకు 29 రూపీస్ కంటే అసలు ప్లేట్ వచ్చిందంటే బెస్ట్. ఇది చాలా సింపుల్గా కలర్కి ఒకటి చాలా బాగున్నాయి అసలు. మీరు ఏదైనా సింపుల్గా ఏదైనా ఫంక్షన్ చేస్తుంటే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవి బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఇవి సింపుల్గా కూడా ఇచ్చుకోవచ్చు మనం, లో కాస్ట్లో అయిపోతుంది మనకి. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి ఫ్రెండ్స్ మనకి రిటర్న్ గిఫ్ట్స్ అంటే, ఇప్పుడు అన్నీ చాలా రకాలు వస్తున్నాయి కాబట్టి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి నేనైతే ఈ ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు గృహప్రవేశం కాబట్టి కొంచెం ఫేస్ అంతా గ్లోయిగా కనిపించాలని ఈ రాగా డిటాన్ ఫేస్ ప్యాక్ అనేది నేను ఇక్కడ వేసుకుంటున్నాను. మీరు భయపడతారు చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగా క్లిప్ తీసుకున్నాను అంతే, అందుకే మీకు ఎక్కువ చూపించలేదు. ఇదంతా మొత్తం మనకి ఆరిపోయాక ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత మనం మొత్తం స్క్రబ్ చేసుకొని మొత్తం వాష్ చేసుకోవాలి ఫేస్ మొత్తం. నెక్స్ట్ డే మనకి మంచి గ్లో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి కొంచెం చేంజ్ అయితే మనకు కనిపిస్తుంది కాబట్టి. ఇక్కడ చూడండి నేను నైటీలోనే ఉన్నాను, ఎందుకంటే ఇంట్లో పనులు చాలా పనుల వల్ల నేనైతే నార్మల్ నైటీలోనే ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఫేస్ వాష్ చేసుకున్నాక నా స్కిన్ ఎలా ఉందో చూపిస్తున్నాను నేనైతే మీకు. ఇది చాలా మంచిగానే ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి ఈ ఫేస్ ప్యాక్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా మంచి గ్లో వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇంట్లో క్లీనింగ్ మొత్తం చేసేసాను ఫ్రెండ్స్ నేనైతే. మేము ఫస్ట్ తీసుకెళ్ళేది ఏమిటంటే స్టవ్ తీసుకెళ్తాము కాబట్టి లంచ్ అయిపోయింది, డిన్నర్ కూడా అయిపోయాక నేను మొత్తం వంట చేసేసి మనం ఈ స్టవ్ని నేను ఇక్కడ మొత్తం కడిగేసాను. ఎందుకంటే మనం పాలు పొంగిస్తాము కాబట్టి స్టవ్ మనకి కొత్తగా ఉండాలి అంటే కడిగి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, అలా నార్మల్గా తీసుకెళ్ళకూడదు. నేను స్టవ్ని మొత్తం అసలు కడిగేసాను ఫ్రెండ్స్ స్టవ్ని. అంటే నేను కొన్ని వీడియోస్ అప్పుడు తీసుకున్నాను కానీ అవి కొన్ని క్లిప్స్ అయితే నాకు కొంచెం మొబైల్ పాడవడంతో నా వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. అందుకే మీకోసం నేను మళ్ళీ కొంచెం క్లిప్ తీసుకొని నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి సేమ్ అలాగే కూడా ఇలాగే అప్పుడు చేసుకున్నాను నేనైతే. స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని మనం 5 వస్తువులు తీసుకెళ్తాం కాబట్టి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఈ గుడ్డ కూడా తీసుకెళ్తాము మనం. మర్చిపోయిన గుడ్డ కూడా మనం తీసుకెళ్ళాలి అని అంటారు, కానీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను బిందె కూడా మనం నీళ్ళ బిందె తీసుకెళ్తాం కదా ఫ్రెండ్స్ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. పసుపు, ఉప్పు, స్టవ్, బిందె, ఇంకా ఇలా 5-6 ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు గుర్తులేదు అవి. ఆ బిందె కూడా నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ రూమ్ ఎందుకు చూపిస్తున్నానంటే నేను ముందు రోజు మేమైతే వెళ్ళి మొత్తం ఇల్లంతా అక్కడ క్లీన్ చేసి వచ్చేసాము ఫ్రెండ్స్. ఈ షీట్ చూపిస్తున్నాను ఎందుకంటే నేను ఆ రోజు మేము ఆ షీట్ లాస్ట్ మినిట్లో మేము మొత్తం ఇది అతికించాము. ఇది హడావుడిగా మాకు 2 రూమ్స్లో షీట్ అనేది, ఇదే మా కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్లో షీట్ మనకి ఆర్డర్ చేస్తే వచ్చింది కదా, అది గృహప్రవేశం ముందు రోజే ఫ్రెండ్స్ మేము ఈ షీట్ మొత్తం అతికించాము. మేము బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్లో మేము షీట్ మొత్తం అతికించాము ఫ్రెండ్స్. చాలా హడావుడి అయింది మనకైతే పనులు అసలు. ఈ షీట్ చూడండి ఎంత బాగుందో కదా. నెక్స్ట్ వచ్చేసి నేను చూడండి మా బెడ్రూమ్ ఇలా చేసేసాను. ఎందుకంటే ఏ శారీ కట్టుకోవాలి, ఏం వస్తువు వాడాలి, పిల్లలకి ఏం బట్టలు వాడాలి అనేది నేను మొత్తం తీసి బయట ఉంచి, ఎలాగో ఇల్లు ఖాళీ చేస్తాం కాబట్టి మొత్తం బీరువాలో ఉన్న తీసి బయట వేసేసాను. ఏం శారీ కట్టుకోవాలి, పిల్లలకి ఏం బట్టలు వేయాలి అని చూడండి, ఏం జ్యువెలరీ వేసుకోవాలి అని నేను మీతో షేర్ చేస్తున్నాను.
నెక్స్ట్ ఫోటోలు చూపిస్తాను ఫ్రెండ్స్ ఏం వేసుకున్నాను అనేది. అందుకే మొత్తం అసలు మొత్తం అంతా కూడా ఇలా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మాకు ట్యూస్డే మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. నేనైతే మార్కెట్కి వెళ్ళాను. పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయాక నేను మార్కెట్కి వెళ్ళాను ఫ్రెండ్స్. మనకి మీకు జరుగుతుందా మార్కెట్ అంటే సంత అంటారు ఫ్రెండ్స్, అది మనకి థర్స్డే అండ్ ట్యూస్డే జరుగుతుంది. ఈ 2 డేస్లోనే మాకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్లోనే మనకి ఆకుకూరలు, కూరగాయలు, ఏ పిల్లలకు కావాల్సిన స్నాక్స్ అన్నీ దొరుకుతాయి. కొద్దిగా వీడియో నేను క్లిప్ తీసుకున్నాను. ఇక్కడ కొన్ని నేను తీసుకున్నాను, నిమ్మకాయలు, పువ్వులు అలా కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరికాయలు, ఇంట్లో మనం మసాలాకు కావాల్సినవి కొన్ని ఐటమ్స్ అయినా నేను చేస్తాను కాబట్టి కొన్ని తీసేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఇక్కడ స్వీట్ కార్న్ దొరుకుతుంది, అన్ని వస్తువులు మనకి దొరుకుతాయి ఫ్రెండ్స్. ట్యూస్డే ఆర్ థర్స్డే ఉంటుంది, సంత అంటారు. కొన్ని చోట్ల అయితే అందరికీ తెలిసిన విషయమే ఇదైతే. స్వీట్ కార్న్ కూడా తీసేసుకున్నాను నేనైతే ఇక్కడ. అండ్ కొన్ని కొత్తిమీర, పుదీనా, మనం మసాలా ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాను నేను. వీడియో ఎందుకంటే గృహప్రవేశం వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఈ వీడియో అనేది లాంగ్ అయిపోయింది, అందుకే నేను ఫస్ట్ హాఫ్ పార్ట్ 1 పెట్టాను అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అందరికీ. అండ్ గృహప్రవేశం ఎలా జరిగింది, అండ్ ఎవరెవరు బంధువులు వచ్చారు అనేది నేను మొత్తం మీకు ఫుల్ వీడియో షేర్ చేస్తాను, పార్ట్ 2 వీడియో. అండ్ మాకు గిఫ్ట్స్ ఏమి వచ్చాయి, ఎలా జరిగింది, పిల్లలతో హడావుడిగా ఎలా అయింది, నేను మొత్తం మళ్ళీ పార్ట్ 2 వీడియో మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ వీడియోని కూడా మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూడండి ఇక్కడ గోంగూర కూడా తీసుకున్నాను నేనైతే, పుదీనా, కొత్తిమీర అన్నీ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కూడా నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్ ఎలా జరిగిందో గృహప్రవేశం. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఆల్, అందరికీ thank you so much. And ఎవరెవరు వచ్చారు అనేది మీరు స్కిప్ చేయకుండా మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. పాలు మొత్తం పొంగేసేసాము, అంతా మంచిగా జరిగిపోయింది ఫ్రెండ్స్. Thank you అందరికీ, విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much friends. Okay అండి, ఇంకా ఉంటాను, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Okay friends, bye all.